అండి అందరికీ good morning, welcome to our channel. నేనైతే టెర్రస్ పైకి వచ్చిన ఇప్పుడు వంకాయలు, టమాటాలు ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి, తెంపుకొని పోదామని కర్రీ కోసము. ఓకేనా? నిన్న కలగూర, వినాయక చవితి కలగూర చేస్తాం కదా, అప్పుడు తెంపుకున్నా ఆల్రెడీ బ్రింజాల్స్. ఇప్పుడు మళ్ళీ వచ్చిన పైకి కొన్ని ఉన్నాయన్నమాట, అవి వదిలేస్తే ఇంక అట్లనే వర్షాలు పడుతున్నాయి కదా. ఒకసారి చూడండి, పచ్చిమిర్చి ఫుల్ అయితే అవుతున్నాయండి. కానీ ఏం చేయాలి చెప్పండి, అన్ని పచ్చిమిర్చి నేను అన్ని వాడలేము కదా మనము, అందుకని ఇట్లా చెట్టుకు వదిలేస్తా, అవసరం ఉన్నప్పుడు మాత్రమే తెంపుకుంటా నేను. రెడ్ అయిపోతున్నాయి పచ్చిమిర్చి. ఇంకా ఈ చెట్టుకు ఒకసారి చూడండి, ఒక్క నిమిషం ఇక్కడ చూపిపెట్టా ఎన్ని ఉన్నాయి చూడండి అసలు దీని పచ్చిమిర్చి. మొన్న బొంత పురుగు అన్నా కదండి, గొంగళి పురుగు, దీనికే ఉండే చెట్టుకి, మళ్ళీ వంకాయ చెట్టుకు కూడా ఉండే. ఒకసారి చూడండి, మనం పెట్టుకున్న రోజ్ ప్లాంట్కి రెండు ఫ్లవర్స్ ఎంత బాగా అవుతున్నాయి అసలు, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి ఇవైతే, చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఓకే, అవతలకి వెళ్దాం. ఏంటో వర్షాలు పడ్డానికి ఇది చూడండి ఒకసారి, ఇది టమాటాలు ఇట్లా పాడైపోతున్నాయండి. కంటిన్యూస్గా వారం నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, చాలా టమాటాలు ఇట్లా అయిపోయినాయి కరెక్ట్ టైంకి. ఇది చూడండి, ఇది ఏదో ఏమో మరి మస్క్ మిలనో వాటర్ మిలనో లేకపోతే ఇంకా బుడమకాయనో తెలుస్తలేదు. నేను చెప్పినా కదా మీకు, విత్తనాలు వచ్చేసి అట్లా అయినాయి అని. ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ టమాటాలు తెంపుకుందాం బేటా. ఒకసారి చూడండి, టమాటాలు మొత్తం ఇట్లా పాడైపోతున్నాయండి. ఏం చేయలేము, వాటర్ ఎక్కువైపోయినాయి కదా, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే మనము ఎంత కష్టపడి వాటిని పెంచుకున్నాం చెట్లని, ఇట్లా అయిపోతున్నాయి. ఇక్కడ ఒక కొత్తిమీర దంటుంది, అంటే అంతా పోయిందండి వర్షానికి, పడిపోయింది. ఇక్కడ చూడండి, దగ్గర నుంచి చూపించినాను, ఇట్లా పడిపోయింది వర్షానికి. పోతే నేను ఏం చేస్తున్నా అంటే దీన్ని మొత్తం కాకుండా ఇట్లా కట్ చేసుకుంటా, నాకు కర్రీకి సరిపోతుంది కదా, ఇంతకన్నా ఏంది చెప్పండి. ఇంకా కొత్తిమీర అయితే తీసుకున్నా. ఇక్కడ చూడు, ఇక్కడ టమాటా అయితే ఒకటి మంచిగా ఉందండి చూడండి. ఇంకొకటి ఇక వర్షానికి ఇగో ఇట్లా అయిపోతుంది చూడండి, తింపేసింది ఇట్లా అవుతున్నాయి, నీళ్ళు ఎక్కువ ఇట్లా అయిపోతున్నాయి. ఇది పగిలింది ఆల్రెడీ, వర్షాలు ఎక్కువైతే అట్లా అవుతాయంట మా అమ్మ చెప్పింది, పగుళ్ళు వచ్చేస్తాయంట టమాటాలకి. ఇక్కడ చూడండి, ఇట్లా అయిపోతున్నాయి మొత్తం. అందుకే ఒకసారి మీకు తెలియని వాళ్ళు టెన్షన్ పడతారు కదండి. ఇగో చూడండి ఎంత బాగుంది కింద టమాటా, ఇది ఇట్లా అయిపోయింది. మరి ఇంకా హాఫ్ మంచిగా ఉందో లేదో తెలియదు మనకు, కానీ పడేస్తున్నా నేను. తెలియని వాళ్ళు టెన్షన్ పడతారు, అయ్యో ఇట్లా అయిపోయినాయి కదా అని. కాకపోతే ఎవరికైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే, ఎందుకంటే ప్రకృతిని ఆపలేం కదండి వర్షాన్ని మనము. అందుకనే ఇంకా ఏం చేయలేము, దానికి మంచిగా ఉన్న వరకు వాడుకోవడమే, తెంపుకొని, నో ఆప్షన్ అనమాట. ఒకసారి ఈ బ్రింజాలు చూడండి ఎంత బాగుంది, నా అరిచేతి అంత ఉందని చూడండి. అబ్బో చాలా గట్టిగా ఉంది ఇది. చూస్తే అంత పెద్దగా ఉంది కదా, లేతగా ఉంటుందండి అస్సలు. అది ముదిరినట్టు అనిపిస్తుంది కానీ కాయ మాత్రం లేతగా ఉంటుంది. నాకైతే ఇప్పటికీ కర్రీకి సరిపోతాయి, కానీ టమాటాలే అన్నీ పాడైపోయినాయండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే చెప్పినా కదా ముందు కూడా మీకు, చిక్కుడుకాయ తీగ ఇది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, దాంతోపాటే ఇందులో బీర కూడా ఉందండి మనకు. ఇంకా వర్షానికి ఒక్కరోజే వచ్చిన పాలినేషన్ చేయలేదు, చాలా ఫ్లవర్స్ అయి పడిపోయినాయి. నేను అసలు చూడలేదు సరిగ్గా. ఇక్కడ కాకర అవుతుంది, కాకర కూడా అదేంటంటే ఫ్లవర్స్ కాగానే పాలినేషన్ దానంతలా జరిగినా మనం చేసినా నిలబడాలి కదా. ఎంబడే వర్షం వచ్చేసి అంత పుప్పడంతా రాలిపోయిన తర్వాత ఇంకా పాలినేషన్ అవ్వట్లేదండి అది. అందుకని చాలా తీగ చాలా పిందెలు అయితే వాడిపోయినాయి, వాడిపోతే తెంపేసిన, ఇది ఒక్కటైతే వచ్చేసింది. ఇంకా అక్కడ కూడా ఒకటి ఉండాలి దాని లోపట. ఇప్పుడు అది గ్రీనరీలో కనిపిస్తలేదు అనమాట, మొత్తం గ్రీన్ ఉంది కదా, ఆ తీగ అంతా గ్రీనరీ ఉంది కాబట్టి మనం వెతకాల్సి వస్తుంది బీరకాయ అయిన తర్వాత కూడా. నేను మీకు ముందు కూడా చెప్పిన అనుకుంటా, బీర తీగలల్లా మనకు బీరకాయలు కనిపించాయి, వెతికి వెతికి మనం తెంపుకోవాల్సి వస్తుంది అనమాట. చాలు. హలో, ఇక తెంపొద్దు అంటుందండి మా పాప, కానీ నేనైతే తెంపుతున్నా. ఎందుకంటే ఎక్కువ పెద్దగా అయిపోయింది అనుకో బీర్నీస్, ఇది ఎక్కువ పెద్దగా అయితే ఇత్తులు వచ్చేస్తాయి కదా, అందుకనే నేను కర్రీకి తెంపుతున్నా. అంటే చిన్నగా ఉంది మమ్మీ అంటుంది, అయినా సరే నేనైతే తెంపేస్తున్నా. ఎంత హెల్దీ ఉన్నాయి చూడండి మొక్కలు అయితే నావి. ఇప్పటి వరకు నేను బయట నుంచి ఎట్లాంటి కెమికల్స్ కానీ మందులు కానీ కొట్టనండి నా మొక్కలకి. జస్ట్ ఇంట్లో తయారు చేసిన ఎరువులు మాత్రమే ఇస్తా. ఇప్పుడైతే కిచెన్ వేస్ట్తోని కంపోస్ట్ చేసింది వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి మీరు. మీకు చాలా సింపుల్ అండి, జీరో కాస్ట్తోని మనము ఇంట్లోనే ఎరువు తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చూడండి వేస్ట్ అయిపోయింది. ఇంత మంచిగా అయినా ఎన్ని టమాటాలు మీకు ముందు చూపించిన నేను, బాగా టమాటాలు వస్తున్నాయని. కానీ ఏం లాభం చెప్పండి, వర్షానికి ఇవి అంత పెద్ద వర్షానికి పెద్ద పెద్ద ఊర్లు ఇల్లులే కొట్టుకుపోయినప్పుడు ఈ చిన్న టమాటాలు ఇంత చెప్పండి, దానికి మనం ఏం చేయలేము. ఇంకా ఇతలకి ఇది చూడండి, తెంపేసేయాలండి, వేస్ట్. ఇంకా ఉన్న పోషణ వాటికి ఎందుకు చెప్పండి, ఎట్లయినా అవి మనకు యూజ్ అవ్వయి కదా. ఇట్లా ఈ కొమ్మలు కూడా కత్తెరతో కట్ చేసుకోవాలి, ఎండిపోయిన అవన్నీ. ఏవి పడేయనండి నేను, అన్నీ మళ్ళీ మొక్కలకి వేసేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పటికైతే మనకు ఇన్ని వెజిటేబుల్స్ అయితే వచ్చినాయి, ఇప్పటికి సరిపోతాయి నాకు. అన్నీ ఒక దగ్గర వేసి ఒక పొటాటో వేసి నేనైతే కర్రీ చేస్తా. ఓకేనా? ఇక్కడ ఓకే, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చిన్న చిన్నగా మొక్కలు వేసుకున్నా సరే మనకు హ్యాపీనెస్, చాలా సంతోషం, అసలు అది చెప్పలేమండి. మీరు అనుభవిస్తే కానీ తెలియదని చాలాసార్లు చెప్పిన. 2-3 మొక్కలు వేసుకోండి, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. ఓకేనా? ఓకే అండి, bye, see you next video.